మిరపలో మనము ఈ టైంలో పై ముడత అదేవిధంగా కింది ముడత పోవడానికి విక్టర్ కంపెనీ ఆక్టోని స్ప్రే చేయండి. ఇది ఎక్కువ పిలకలు రావడానికి, అదేవిధంగా ముడత పోవడానికి, దాంతో పాటుగా లబ్ధ పురుగు పోవడానికి, కింది ముడత పై ముడత రెండు పోవడానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. మీకు ఇక్కడ ప్రూఫ్స్ కూడా చూపిస్తున్నాను. చాలా మంది ప్రెసెంట్ ఎక్కువ ధర పెట్టి రెండేసి మూడేసి కాంబినేషన్ల చొప్పున కలిపి స్ప్రే చేసుకుంటున్నారు. అలా కాకుండా దీన్ని కనుక మీరు జంపు గాని లేదా పోలీస్తో కానీ కలిపి స్ప్రే చేసుకున్నట్లయితే మీకు అద్భుతమైన రిజల్ట్ కనిపిస్తుంది. ఈ ఆక్టో మందుని సింగిల్ గా కూడా స్ప్రే చేయవచ్చు మిరపలో. దీన్ని స్ప్రే చేసేటప్పుడు మీరు వాతావరణం బ్రైట్ గా ఉన్నప్పుడు స్ప్రే చేయండి. ఉదయం లేదా సాయంత్రం వేళలో స్ప్రే చేయండి. స్ప్రే చేసేటప్పుడు తప్పనిసరిగా నేలలో పదును ఉండే విధంగా చూసుకోవాలి. తైవాన్ పంపు కంటే బ్యాటరీ పంపు తోటి స్ప్రే చేసుకున్నట్లయితే మొక్క మొత్తం తడిచే విధంగా పడుతుంది. తద్వారా మనకు రిజల్ట్ అనేది అద్భుతంగా కనిపిస్తుంది. ఇక్కడ ఇచ్చినటువంటి నంబర్కి మీరు వాట్సాప్ లేదా కాల్ చేయడం ద్వారా ఆర్డర్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఈ నంబర్కు హాయ్ అని మెసేజ్ పెట్టడం ద్వారా my wildlife agriculture YouTube channel యొక్క గ్రూప్ లోకి మీరు చేరడం జరుగుతుంది. అక్కడ మీ సమస్యలను పోస్ట్ చేసినట్లయితే మీకు మీకు హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ దొరికే అవకాశం ఉంటుంది. వీడియోని పూర్తిగా చూసినందుకు ధన్యవాదములు. Thank you for watching this video. Thank you.